కులగణన పూర్తి స్థాయిలో జరగలేదు, పూర్తి స్థాయిలో జరగలేదు. చాలామంది మీ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు, చాలామంది దీన్ని ఖండిస్తూ ఉన్నారు, దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. కులగణన అంశంలో క్లియర్గా చాలామంది ఎవరైతే ఎన్యూమరేటర్లు ఉన్నారో వాళ్ళు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించలేదు. వాళ్ళకు వంద నూట యాభై ఇండ్లు కేటాయిస్తే వాళ్ళు పట్టుమని పది పదిహేను ఇండ్లు కూడా వాళ్ళు పూర్తి చేయలేదు. ఇట్లా చాలామంది ఉన్నాయి. బహిరంగంగా చాలామంది సెలబ్రిటీలు కూడా కులగణనకు సహకరించలేదు. ఏ విధంగా మీరు పూర్తి స్థాయిలో పెట్టిర్రు? చిరంజీవి కులగణన చేసిరా అండి? హైదరాబాద్లో ఉంటాడు కదా, చూపిరి. బీఆర్ఎస్ పార్టీలో చాలామంది కులగణనకు సహకరించరా? లేదు కదా, చూపిరి. ఇవేందో కాంగ్రెస్ పార్టీలో సహకరించని మంత్రులు చాలామంది ఉన్నారు కులగణనకు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మీరు ప్రధాన పౌరులు, మీరు మీరే సహకరించలేదు. అటువంటి సామాన్య జనానికి సంబంధించినటువంటి కులగణన పూర్తి స్థాయిలో జరిగిందంటే ఎవరు నమ్ముతారు అనుకుంటారు? ఎందుకు మాపి పెడతా ఉన్నారు? రాహుల్ గాంధీ వస్తాడు, రాహుల్ గాంధీ వస్తాడు, మీటింగ్ పెడతాడు, మీటింగ్లో మాట్లాడిస్తాం. మీరు ఏవో కాకమ్మ కథలు చెప్పి, కలిబొలి మాటలు చెప్పి ఇవాళ జనాల కళ్ళను కప్పే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ పూర్తి స్థాయిలో ఈ కులగణన నిషేధమైంది. దీని ఆధారంగా చేస్తే కనుక నిజంగా బీసీలకు, పర్టికులర్గా బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు పెద్ద చెంపపెట్టిది. ఎందుకు నిష్పక్షపాతంగా చేయొచ్చు కదా, దీంట్లో వచ్చే లాభం ఏముంది, పోయే నష్టం ఏమున్నది మీకు? ఎప్పుడూ కూడా ఇంకా అంటే ఏలేటోళ్ళే ఏళ్ళల్లా ఇతరులకు సా ఇతరులకు అవకాశం రాదా? ఇంకా మీరు రాజకీయ పారిశ్రామికవేత్తల్లాగానే ఫీల్ అవుతారా? అణగారిన బడుగు బలహీన వర్గాలకు అవకాశాలు దక్కొద్దా?